గగన్ చేతి మీద I love భూమి అని రాసి ఉండడంతో అది చూసి శారద, పూర్ణి వీళ్ళంతా కూడా నవ్వుతూ ఉంటారు. శారద గగన్తో, రే గగన్, పైకి భూమి మీద ఎటువంటి ప్రేమ లేదన్నట్టుగా నటిస్తావు, కానీ నీకు ఇంత ప్రేమ ఉందని ఇప్పుడే అర్థమైందిరా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అదేం లేదమ్మా, ఇదంతా ఈ తైతక్క చేసిన పని. నేను పడుకున్న తర్వాత నా చేతి మీద ఇలా మెహందీ పెట్టింది, ఎంత వాష్ చేసుకున్నా కూడా అది పోవడం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక చాలేరా, అనవసరంగా నువ్వే ఇలా చేసి దొరికిపోవడంతో నా కోడలి మీద నిందలు వేస్తున్నావా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునన్నయ్య, వదిన మీద నీకు చాలా ప్రేమ ఉంది, ఆ విషయం మా అందరికీ అర్థమవుతుంది అని అంటూ ఉంటే మీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సరే అమ్మా, నేను శివ కూడా కాలేజ్కి వెళ్ళిపోతామని చెప్పి పూర్ణి, శివ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. శారద భూమితో, అమ్మ భూమి, వాడు నీతో ఇలా ప్రేమగా ఉంటే నాకు ఎంత సంతోషం వేస్తుందో తెలుసా, ఇలాగే మీరిద్దరూ ఎప్పుడూ ఒకటిగా కలిసి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి శారదతో, అత్తయ్య త్వరగా రెడీ అవ్వండి, మనం మామయ్య దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అమ్మా అని చెప్పి శారద అంటూ ఉండగా అప్పుడే అపూర్వ కారులో నుండి కిందకు దిగుతూ ఉంటుంది. ఇక అపూర్వ ఇంట్లోకి రావడం చూసి శారద, భూమి ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి ఈ అపూర్వ ఇప్పుడు ఇక్కడికి వస్తుంది అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అపూర్వ లోపలికి వచ్చిన తర్వాత, ఏంటి దారి తప్పి వచ్చావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు, రావాల్సిన చోటుకే వచ్చాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎందుకు వచ్చావో చెప్పు అని భూమి అనడంతో అప్పుడు అపూర్వ, చనిపోయిన కృష్ణ ప్రసాద్ గారికి రేపు పిండ ప్రదానం జరగబోతుంది, అందుకే ఎంతైనా ఆ కృష్ణప్రసాద్ బతికున్నప్పుడు ఈ శారద మీద ప్రేమతో ఉండేవాడు కదా, అందుకే ఆ పిండ ప్రదానానికి మిమ్మల్ని కూడా పిలుద్దామని వచ్చాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, శారద ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత అపూర్వ, మీరు కూడా వస్తే కేపీ ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అప్పుడు భూమి, శారద ఇద్దరు కూడా, ఇదేంటి సడన్గా అపూర్వ పిండ ప్రదానం అని చెప్పి మనల్ని పిలవడానికి ఎందుకు వచ్చి ఉంటుంది, ఒకవేళ ఈ అపూర్వకు కానీ ఆయన బతికున్నారని అనుమానం కలుగుతుందా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, ఒకవేళ అపూర్వకు డౌట్ వచ్చినా కూడా మామయ్య చనిపోయాడని తను బలంగా నమ్మేలాగా మనం చేయాలత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ బతికున్న మీ మామయ్యకి పిండ ప్రదానం చేయడం మంచిది కాదు కదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, అవునత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పిండ ప్రదానం జరగదు. అలా జరగకుండా ఉండాలంటే మనం మావయ్యతో కలిసి ఒక ప్లాన్ వెయ్యాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ముందు ఈ విషయం గురించి మనం మామయ్యకి చెప్పాలి, హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పి భూమి శారదను తీసుకొని హాస్పిటల్కి వస్తూ ఉంటే ఇకప్పుడు అపూర్వ ఇంటికి బయలుదేరుతూ రేపు పిండ ప్రదానం జరుగుతున్న చోటికి భూమి శారద ఇద్దరూ వస్తారు కదా, ఒకవేళ నిజంగా ఆ కేపీ బతికే ఉంటే ఎట్టి పరిస్థితులను ఆ పిండ ప్రదానాన్ని జరగనివ్వరు, వాళ్ళిద్దరూ ఖచ్చితంగా అడ్డుకుంటారు. ఈ దెబ్బతో ఆ కృష్ణప్రసాద్ బతికున్నాడో చచ్చాడో తెలిసిపోతుంది అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. భూమి శారద ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. అప్పుడు శారద కృష్ణప్రసాద్ కోసం అని చెప్పి టిఫిన్ తీసుకొచ్చి టిఫిన్ తినిపిస్తూ ట్యాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్, నేను ఇంకా ఎన్ని రోజులు ఇలా హాస్పిటల్లో ఉండాలి శారద, నాకు హాస్పిటల్లో అస్సలు ఉండాలని లేదు అని అంటూ ఉంటే కొద్ది రోజులు ఓపిక పట్టండి మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి, అత్తయ్య మీరు చెప్పండి అని సైగ చేస్తూ ఉంటే, అమ్మ భూమి నువ్వే చెప్పమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళిద్దరూ తనకేదో చెప్పాలనుకుంటున్నట్టుగా గమనించి, ఏంటి శారద నాతో ఏదైనా చెప్పాలా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, ఏం లేదు మామయ్య, ఆ అపూర్వ రేపు మీ పిండ ప్రదానం జరిపించాలని అనుకుంటుంది, ఇంటికొచ్చి ఆ విషయం మాతో చెప్పింది. నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పిండ ప్రదానం జరగనివ్వను మామయ్య, కాకపోతే మీ సాయం కూడా నాకు కావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు సాయం కావాలని అడుగుద్దమ్మా, ఏం చేయాలో చెప్పు, ఈరోజు నేను బతికున్నానంటే అందుకు కారణం మీరే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి తన ప్లాన్ గురించి కృష్ణప్రసాద్కి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. రేపు పిండ ప్రదానం ఆపగలిగేది కేవలం మీరా అత్తయ్య మాత్రమే. మీరా అత్తయ్య అమాయకురాలు, మీరు ఆత్మగా వచ్చి తనతో మాట్లాడితే ఖచ్చితంగా తను పిండ ప్రదానం ఆపి తీరుతుంది అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇంట్లో ఎవరికీ కూడా ఎటువంటి డౌట్ రాకుండా నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. అలాగే అమ్మ, తప్పకుండా నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అపూర్వ ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్రతో, బావా ఇప్పటి వరకు కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం జరిపించలేదు కదా, అలా పిండ ప్రదానం చేయకుండా ఉంటే ఇంటికి మంచిది కాదు బావా, అందుకే రేపే పిండ ప్రదానం జరిపిద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, సరే అపూర్వ నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మీరా తన గదిలో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో ఉన్న కిటికీలు టపటప కొట్టుకుంటూ బాగా గాలి వీస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ వైట్ డ్రెస్లో మీరా ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పటి వరకు మీరా కృష్ణప్రసాద్ ఫోటో చూస్తూ, ఎందుకండి నన్ను ఇంత త్వరగా వదిలేసి వెళ్ళిపోయారు? మీ గురించి నేను ఆలోచించని రోజంటూ లేదు. నన్ను కూడా త్వరగా మీ దగ్గరికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ మీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అలా ఆత్మగా వచ్చిన కృష్ణప్రసాద్ని చూడగానే మీరా ఏమండి అని చెప్పి ఏడుస్తూ, ఎందుకండి నన్ను ఇంత త్వరగా వదిలేసి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది మీరా. నువ్వంటే నిజంగా నాకు ఎంతో ప్రేమ. నాకు కూడా ఇంత త్వరగా మీ అందరినీ వదిలి వెళ్ళిపోయినందుకు బాధగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. నా గురించి నువ్వు బాధపడితే నేను కూడా ఇంకా బాధపడతాను. నువ్వు భోజనం చేయడం లేదని నాకు తెలుసు. నా కోసం నువ్వు తినాలి అని చెప్పి మన పిల్లల కోసం నువ్వు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అలాగే అండి మీరు చెప్పారు కాబట్టి తప్పకుండా నేను తింటానని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇంకొక విషయం, రేపు పిండ ప్రదానం చేయాలని మీ వదిన అన్నయ్య ఇద్దరు అనుకుంటున్నారు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పిండ ప్రదానం జరగకూడదు. ఆ పిండ ప్రదానం ఇంటి పెద్ద కొడుకు మాత్రమే చేయాలి. నీకు తెలుసు కదా గగన్ నా పెద్ద కొడుకు. ఒకవేళ ఆ పిండ ప్రదానం జరిగితే అది గగన్ చేతుల మీదుగానే జరగాలి, చెర్రీ చేయడానికి వీల్లేదు. కాబట్టి రేపు జరగబోయే పిండ ప్రదానం నువ్వే ఆపాలి అని చెప్పి కృష్ణప్రసాద్ మీరకు చెప్తూ ఉంటే, అలాగే అండి తప్పకుండా రేపు పిండ ప్రదానం జరగనివ్వను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక అలా అంటూ కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉండగా కృష్ణప్రసాద్ అక్కడి నుండి మాయమైపోతాడు. ఇక మీరా చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఏవండి ఏవండి అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ అక్కడి నుండి మాయమైపోతాడు. ఇక ఆ తర్వాత మీరా కూడా ఏడుస్తూ ఏడుస్తూ బెడ్ మీద పడుకుండిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే అపూర్వ, శరత్చంద్ర వీళ్ళంతా కూడా బయలుదేరి పిండ ప్రదానానికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మీరా ఇంకా బయటకు రాకపోవడంతో అప్పుడు చెర్రీ మీరాను పిలుద్దామని చెప్పి గదిలోకి వస్తాడు. మీరా రాత్రంతా కూడా నిద్ర లేకపోవడంతో బాగా అలసిపోయి నిద్రపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ తల్లి చెర్రీతో, రే చెర్రీ పాపం రా, అది చాలా రోజులుగా నిద్ర కూడా సరిగ్గా పోవడం లేదు, తిండి కూడా సరిగ్గా తినడం లేదు, ఎందుకులే తనను డిస్టర్బ్ చేయడం, మనం వెళ్దాం పదరా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు చెర్రీ, నక్షత్ర, అపూర్వ, శరత్చంద్ర వీళ్ళంతా కలిసి పిండ ప్రదానం జరిపించడానికి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ చెర్రీ పిండ ప్రదానం చేస్తూ ఉంటే చాటుగా ఉండి భూమి, శారద ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు.
అమ్మ భూమి, మీరా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆపుతుందని అన్నారు. కానీ ఇక్కడ చూస్తే చెర్రీ ఆయనకు పిండం పెట్టేయబోతున్నాడు. నాకు చాలా కంగారుగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి అత్తయ్య, ఖచ్చితంగా మీరా అత్తయ్య వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆపుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండగా చెర్రీ పిండ ప్రదానం చేయబోతూ ఉంటే అప్పుడు అక్కడికి మీరా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పిండ ప్రదానం జరగడానికి వీల్లేదు అని మీరా ఆపడంతో అప్పుడు అపూర్వ, ఇదేంటి ఆ శారద భూమి ఆపుతారనుకుంటే మీరా వచ్చి ఆపుతుందేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, ఏం మాట్లాడుతున్నావు మీరా, నువ్వు పిండ ప్రదానం జరిపించొద్దని అంటున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, లేదన్నయ్య ఈ పిండ ప్రదానం జరగకూడదని చెప్పారు అని మీరా అంటుంది. ఎవరు చెప్పారని శరత్చంద్ర అంటాడు. ఆయనే చెప్పారు, రాత్రి ఆయన ఆత్మగా నా దగ్గరకు వచ్చారు, నాతో మాట్లాడారు అని చెప్పి మీరా శరత్చంద్రకు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో మీరా మాటలకు శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. రే చెర్రీ, పెద్ద కొడుగ్గా ఈ పిండ ప్రదానం జరిపించాల్సింది గగన్, కాబట్టి నువ్వు జరిపించడానికి వీల్లేదు అని చెప్పి ఈ విషయం మీ నాన్నే నాతో చెప్పారని మీరా అనడంతో ఇకప్పుడు చెర్రీ ఆ పిండాన్ని పక్కకు పడేసి లేచి నిలబడతాడు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, దయచేసి నా కోసం ఈ పిండ ప్రదానాన్ని ఇంతటితో ఆపేయండి. ఆయన చనిపోయిన తర్వాత నా మీద ఉన్న ప్రేమతో నాతో ఈ విషయం చెప్పారు, కాబట్టి ఆయనను బాధ పెట్టకుండా ఉండడం నా బాధ్యత అని చెప్పి మీరా ఆ కార్యక్రమాన్ని ఆపేస్తుంది. అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక అప్పుడు శరత్చంద్ర చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి బావా దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, ఏం లేదు అపూర్వ, కృష్ణప్రసాద్ మీరాతో మాట్లాడాడని మీరా చెప్తుంది కదా, ఒకవేళ మళ్ళీ ఆ కృష్ణప్రసాద్ వచ్చి తన చావుకు కారణం నేనే అని నా చెల్లెలకి చెప్తే అప్పుడు నా చెల్లెలు నన్ను అసహించుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను అపూర్వ, నాకు ఈ ఇంట్లో ఉండాలని కూడా అనిపించడం లేదు, నేను గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాను, నా మనసు బాగుపడే వరకు నేను అక్కడే ఉంటాను అని చెప్పి అపూర్వ ఎంత ఆపడానికి ప్రయత్నించినా శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ ఫుల్గా మందు తాగుతూ ఉంటాడు. మరోవైపు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, మీరాకు కనిపించినట్టే ఒకవేళ ఆ కృష్ణప్రసాద్ నీకు కూడా కనిపిస్తే దయ్యమయ్యి నిన్ను చంపాలని ప్రయత్నిస్తే ఎలాగమ్మాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో పిన్ని దయచేసి నన్ను భయపెట్టాలని చూడకు, ఆ కేపీగాడు నా దగ్గరికి ఎందుకు వస్తాడో, మీరా అంటే కట్టుకున్న పెళ్ళాం కాబట్టి తనకు కనిపించాడు, నాకెందుకు కనిపిస్తాడని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
ఈరోజు రాత్రికి నువ్వు కూడా నా దగ్గరే పడుకో పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అమ్మో లేదు, నేను నీ దగ్గర పడుకోలేను. ఒకవేళ ఆ కృష్ణప్రసాద్ దయ్యమై వచ్చి నీతో పాటు నన్ను కూడా ఏమైనా చేస్తే, అసలే నాకు పెళ్ళి కాలేదు, పెళ్ళి కాకుండానే నేను పైకి వెళ్ళిపోతాను అని చెప్పి అపూర్వ దగ్గరకు పడుకోకుండా తన గదిలోనే గోరింటాకు సుజాత పడుకుండిపోతుంది. ఇక ఆ తర్వాత అపూర్వ భయపడిపోతూనే ఒంటరిగా వెళ్ళి బెడ్రూమ్లో పడుకుంటుంది. ఇక అలా అర్ధరాత్రి పూట ఫుల్లుగా గాలి వీస్తూ ఉంటుంది. కిటికీలు టపటప కొట్టుకుంటూ ఉంటాయి. అప్పుడు కృష్ణప్రసాద్ అపూర్వ ముందు ప్రత్యక్షమవుతాడు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ని చూడగానే అపూర్వ భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. మర్యాదగా వెళ్ళిపో, ఎందుకు వచ్చావని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అపూర్వ నువ్వు నా చెల్లెలు శోభచంద్రను హత్య చేయడమే కాకుండా ఆ నేరాన్ని నా మీదకు తోసావు. నన్ను జైలుకి పంపిద్దామని చాలా పెద్ద స్కెచ్ వేసి చివరకు నీ భర్తతో నన్ను చంపించావు కదా, అందుకే నీ అంతు చూడటానికి వచ్చాను. నిన్ను కూడా నాలాగే పైకి పంపించేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ నిన్ను నేను బతకనివ్వను అపూర్వ అని గంభీరంగా మాట్లాడడంతో ఇకప్పుడు అపూర్వ భయంతో వణికిపోతూ, ప్లీజ్ కృష్ణప్రసాద్ దయచేసి నన్ను ఏమీ చేయొద్దు, నీకు దండం పెడతాను, నన్ను వదిలేసి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ మర్యాదగా ఇన్స్పెక్టర్ సూర్య దగ్గరకు వెళ్ళి ఆ శోభచంద్రను నువ్వే చంపిందని లొంగిపో, లేకపోతే నేను మళ్ళీ రేపు వస్తాను, రేపు వచ్చి నీ అంతు చూస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వని భయపెట్టిస్తూ ఉంటాడు. ఇక అలా అపూర్వ వద్దు వద్దు నన్ను ఏం చేయొద్దు అని చెప్పి కేకలు వేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా కూడా అపూర్వ దగ్గరికి వస్తారు. ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా కేకలు వేశారు అని చెప్పి చెర్రీ అడగడంతో అప్పుడు అపూర్వ ఇప్పుడు ఆ కేపీ గాడు ఇక్కడికి వచ్చి నాతో ఇలా మాట్లాడాడని వీడికి చెప్తే అనవసరంగా వీడికి లేనిపోని డౌట్లు వస్తాయేమో అని చెప్పి, ఏం లేదులే చెర్రీ, ఒంటరిగా పడుకునేసరికి కాస్త భయంగా అనిపించింది అంతే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా కృష్ణప్రసాద్ అయితే అపూర్వకు దయ్యంలా వచ్చి చుక్కలు చూపిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.